ఘనరాజసంబు నిజమై వర్ధిల్లు నారాయణ, వర్ధిల్లు నారాయణ. రాజాధిరాజాయ ప్రసత్య సాహినే. స్వామివారికి చెప్పేటువంటి ఇవన్నీ కూడా మన దేవాలయంలో కూడా సంపూర్తిగా అన్ని సేవలు జరుగుతున్నాయి అనడానికి తార్కాణం. ఇందాక మీరు చూశారు, ఇక్కడ ఛత్రం అంటే గొడుగు స్వామివారికి ఉండాలి. కొండపైన స్వామివారు ఎక్కడ బయలుదేరినప్పటికీ కూడా ఛత్రము లేకుండా బయలుదేరరు. తరువాత చామరం, ఛత్రం అంటే గొడుగు. ఈ గొడుగుగా ఎవరుంటారు? ఆదిశేషుడే ఉంటారు. చామరై వీజయామి రెండవది. చామరములు అంటే చమరీ మృగము యొక్క తోకలు. ఇవి ఎక్కడ ఉంటాయి? హిమాలయాస్లో ఉంటాయి. అవి చేసుకున్నటువంటి పుణ్యం, అవి చాలా స్వచ్ఛంగా ఉంటాయి, చాలా తెల్లగా ఉంటాయి. అందులో ఆ వాటి చేత వీస్తుంటే వచ్చేటువంటి గాలి చేత అలసట పోతుంది. అలసట పోయేటువంటి దివ్యమైన
అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి, ఇంకా అందరూ కూర్చోవాలి. లేదు ఎవరు కూడా.
చామర సేవ, చామరై వీజయామి అంటారు. ఆ చామరముల తరువాత తర్వాత మీరు చూస్తుంటారు మళ్ళీ ఈ విసనకర్ర వీజనం వ్యజనం అంటారు. అంటే వాటితో వచ్చేటువంటి గాలి చాలా తక్కువగా ఉంటుంది. ఈ విసనకర్రతో వచ్చేటువంటి గాలి.
అహం విశ్వం భువనమభ్యభవాం సువర్ణజ్యోతి ఏవం వేద
వృషశైలాధిప ఏవ దేవతన్నః
వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమందనన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతన్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే
లక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ
హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ
భూతకారుణ్యలక్ష్మీ ఖట్వాంగే
సౌమ్యలక్ష్మీ
నిఖిల గుణగణాడంబరే
లక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ
సర్వ వయదు విజయతాం సర్వసౌభాగ్యలక్ష్మీ శ్రియకాంతాయ కళ్యాణ
సర్వసౌభాగ్యలక్ష్మీ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్య శ్రీదేవి దేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ భూనాథ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అక్కడ అందరూ పైకి చేసిన తర్వాత ప్రదక్షించి మళ్ళీ కూర్చోవాలా? అందరూ పైకి నిల్చోండి. అక్కడ అందరూ ప్రదక్షిణ చేసినట్టుగా కుడి వైపు
అందుకే ఈ అలంకారం. ఈ అలంకారములు చూడండి ఒక్కసారి, ఒక్కటే కాకుండా చుట్టుపక్కల అనేక రకమైన పదార్థాలు, వీటిని పన్యారములు అంటారు. తిరుమలలో కూడా చూడండి ప్రధాన అర్చకులు చెబుతుంటారు, నాదం మోదం సంగీతం పన్యారములు నైవేద్యం చేస్తున్నారు. పన్యారములు అంటే వివిధ రకములైనటువంటి ప్రసాదం, ఒక్క మాటతో వెళ్ళిపోతుంది అంతా కూడా. అందువల్ల ఇక్కడ స్వామివారికి జిలేబీ చేశారు. మరి అక్కడ జిలేబీ చేస్తారా? తప్పకుండా చేస్తారు. శుక్రవారం నాడు జిలేబీ పాయసం. స్వామి మనకు తెలియదు, మనకు తెలిసినంత వరకు సామాన్యులం కాబట్టి అంతవరకు వెళ్ళలేము మనమంతా. అందువల్ల ఇక్కడ జిలేబీ ప్రసాదం, తరువాత అక్కడ పోటు అంటే ఈ ధనుర్మాసంలో ఏం చేస్తారంటే పోడి అంటారు. మనం కాస్త మనం
ఇందిరారమణ గోవింద, అఖిలాండకోటి బ్రహ్మాండ గోవింద గోవింద గోవింద. భక్తులు మనవి అందరికీ వరుసగా అందిస్తారు. ఈ యొక్క రెండు నిమిషాలు వెయిట్ చేస్తే స్వామికి అలంకరించిన పులిహోర అంతా కూడా మీ అందరికీ ప్రసాదం ఇస్తారు. ఖచ్చితంగా అందరూ ప్రసాదం తీసుకునే వెళ్ళాలి. ప్రసాదం తీసుకోకుండా ఎవరు కూడా వెళ్ళవద్దు. ప్రతి ఒక్కరూ ప్రసాదం తీసుకోవాలి. ఎందుకంటే తిరుపతిలో పోయి అక్కడ ప్రసాదం మనకు దొరకదు కాబట్టి భగవత్ సేవా సమితి ఇక్కడ మనకి ఏర్పాటు చేశారు. ఏమని మనకు తిరుప్పావడి సేవ భక్తులు మా అందరూ కూర్చో మెల్లగా వ్యవహారం చేస్తారు. ఎవరు తొందరపడద్దు. పొద్దు నుంచి వేచి ఉన్నారు కాబట్టి రెండు నిమిషాలు వెయిట్ చేయండి. తొందరపడద్దు. అందరూ ఒకరి మీద ఒకరు పడద్దు. మెల్లగా తీసుకోండి. స్వామి దర్శనం చేసుకుని వెళ్ళండి.
దయచేసి పాలకవర్గ సభ్యులకు విజ్ఞప్తి, అందరి దర్శనము అయిపోయిన ఈ ఆనంద నిలయంలో ఉండవలసిందిగా కోరుతున్నాము.
అహమస్మి ప్రథమజారుతాస్య పూర్వం దేవేభ్యో అమృతస్య ధాయి యో మాతదాతి స ఇదేవ వాహ అహమన్నమన్నమదంతమా అహం విశ్వం భువనమభ్యభవాం సువర్ణజ్యోతే ఏవం వేద. వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమందనన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతన్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా లక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయసరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖట్వాంగే సౌమ్యలక్ష్మీ నిఖిలగుణగణాడంబరే లక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ విజయతాం సర్వసౌభాగ్యలక్ష్మీ శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అశ్వ శ్రీదేవి దేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ గుణన్విత లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అక్కడ ఎదురు పైకి చేసి తర్వాత ప్రదక్షించి మళ్ళీ కూర్చోవాలా? అందరూ పైకి నిల్చోండి. అక్కడే అందరూ ప్రదక్షిణ చేసినట్టుగా కుడి వైపు.
ధనుర్మాసోత్సవాల్లో భాగంగా గురువారం నాడు తిరుప్పావడ సేవ అనేటువంటి విశేష సేవ జరిగింది. దీన్నే అన్నకూటోత్సవం అంటారు. కాబట్టి ఈ సేవలో విశేషం ఏమిటయ్యా అంటే రాజప్రసాదాలలో ఒకటైనటువంటి పులిహోరను తయారు చేసి ఆ పులిహోరని స్వామివారి యొక్క బింబంగా తయారు చేసి అర్చనా కైంకర్యముల చేత స్వామిని అర్చించి ఆ ప్రసాదాన్ని స్వీకరించడమే తిరుప్పావడ సేవగా కీర్తిస్తుంటారు. దీంట్లో విశేషంగా స్వామివార్లకు అమ్మవార్లకు అర్చనా కైంకర్యాలు, రాజోపచారాలు, అదేవిధంగా వేదమంత్రములు, స్వస్తి సూక్తములతో జరిగేటువంటి సేవ శోభాయమానంగా ఉంటుంది. దీంట్లో విశేషం ఏంటంటే ఈ అన్నకూటోత్సవ సేవలో ఎవరైతే భాగస్వాములు అవుతారో వాళ్లకు జీవితంలో అన్నానికి లోటు లేకుండా ఉంటుంది. అటువంటి అన్నం చేత వాళ్ళు పవిత్రమవుతారు. కాబట్టి అన్నం పరబ్రహ్మేతి విజానాతి అంటుంది. అందుకని అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అటువంటి పరమాత్మ సేవలో పాల్గొన్నటువంటి భక్తాదులందరూ కూడా స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులైనట్టుగా భావించి ఇటువంటి సేవను మీ యొక్క చక్కగా సహాయ సహకారముల చేత మరిన్ని జరిగి మన దేవాలయం అత్యంత గొప్పగా విరాజిల్లాలని మనమంతా ఆశిద్దాం. ఓం నమో వెంకటేశాయ.
రఘువంశాంబుధి సోమ గోవిందాశ్రిత గోపావన జయ జయ పరమానంద సారోతుంగ గరుడ తురంగ సారోతుంగ శరది భంగ ఫణిశయనాంగ సారోతుంగ శరది భంగ శయనాంగ గరుడ తురంగ సారోతుంగ శరది భంగ ఫణి వెంకట గిరిపాన జయ జయ పరమానంద. గోవింద గోవింద. లక్ష్మీ రమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద, అడుగడు దండాల గోవింద, శంకు చక్రాల గోవింద, రూపాల దక్షిణము గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద.
చిదానందాయ తే నమః. స్వామివారి యొక్క ధనుర్మాసంలో మన దేవాలయంలో విశేషంగా ప్రతి సంవత్సరం ఆచరించేటువంటి సేవలలో కూడా తిరుప్పావడ సేవ ఒక ప్రత్యేకమైనటువంటిది. తిరుమల ఆలయంలో గురువారం నాడు ఈ సేవ జరుగుతుంటుంది. దీన్ని అన్నకూటోత్సవం అని చెప్పి అంటారు. ఎందుకంటే ఒక ప్రసాదాన్ని రాశిగా పోసి దానిపైన వెంకటేశ్వరుని యొక్క చిత్రమును చిత్రించి స్వామికి నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదాన్ని స్వీకరించడం దీంట్లో భాగం. మరి ఎందుకు వచ్చినాయి? స్వామికి ఉండేటువంటి సేవలు ఎన్నున్నాయో చెప్పడం కష్టం. ప్రాతకాల సేవ దగ్గర నుంచి ప్రాతకాలంలో మాత్ర అనేటువంటి ప్రసాదం చేస్తారు. అంటే పెరుగు మీద మీగడతో చేస్తారు. దానికంటే ముందు స్వామివారికి పాలు నైవేద్యం పెడతారు. ఆ పాలు స్వామివారికి ఇచ్చిన తర్వాత మాత్రా ప్రసాదం, తరువాత సాత్మ అంటే స్వామికి నైవేద్యం గంట. అప్పుడు వివిధ రకమైనటువంటి ప్రసాదాలు చేస్తుంటారు. కదంబం దగ్గర నుంచి పులిహోర, చక్ర పొంగలి ఇవన్నీ కూడా. ఇటువంటి ప్రసాదములు వరసనే రాత్రి వరకు సాగుతుంటాయి, గంట వంత వరకు కూడా. ఈ విశేష ప్రసాదం ఎందుకు చేస్తారు అంటే ఈ ధనుర్మాస కాలంలో రాజప్రసాదాలని కొన్ని ఉంటాయి. దాంట్లో చక్ర పొంగలి పొడి, తరువాత ఈ ఉద్గౌదనం అంటే పులగం అంటాం మనం, అది ఆ పులగం ఒకటి, రెండోది పులిహోర ఒకటి, దధ్యోదనం ఒకటి ఇస్తున్నారు. కాబట్టి దాన్ని జాగ్రత్తగా అందరూ చూసి తరించవలసిందిగా కోరుతున్నా.
శివ, లైట్లు ఆఫ్ చేయండి మా, లైట్లు ఆఫ్ చేయండి, లైట్లు ఆఫ్ చేయండి మా.
గోవింద గోవింద.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.